అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి ఒక మూడు పద్యాలను మీకు చక్కగా పాడి వినిపించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇది ఏ ఏ సందర్భాన మీకు వినిపించాలను అనుకుంటున్నానంటే, గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భాన మనము ఆగస్టు ఇరవై తొమ్మిది తారీఖున తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాము. అదేవిధంగా సెప్టెంబర్ తొమ్మిదిన కాళోజీ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ భాషా దినోత్సవాన్ని మనం జరుపుకుంటాము. కాబట్టి ఆ సందర్భాన మీకు ఈ తెలుగు యొక్క గొప్పతనాన్ని తెలిపేటటువంటి మూడు పద్యాలను వివరిస్తాను. ముందుగా తెలుగు భాష ఎంత గొప్పదో, ఎంత తీయనైనదో చాటి చెప్పుతూ మీగడ రామలింగ గారు తెలియజేసినటువంటి ఒక మంచి పద్యాన్ని మీకు ఇప్పుడు వినిపిస్తాను, వినండి. పాలమీగడ కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటి తేనెల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము. తెలుగు తల్లిని ఎదలోన తలుచుకొనుచు పూజ్యభావము తను వెల్ల పులకరింప అంజలింతము రండి ఓ అమ్మలారా, అంజలింతము రండి ఓ అయ్యలారా, అంజలింతము రండి ఓ ఆర్యులారా. ఎంత గొప్ప పద్యాన్ని చెప్పడం జరిగింది మీగడ రామలింగ గారు. అలాగే ఇప్పుడు సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఇప్పుడు తెలుగు భాష యొక్క తీయదనాన్ని చెప్పినటువంటి పద్యాన్ని చెప్పడం జరిగింది. తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని తెలిపే పద్యాలను ఇప్పుడు నేను చెప్తాను. ఈ పద్యాన్ని రాసింది సి నారాయణ రెడ్డి గారు, సినారే గారు. ఈ పద్యాన్ని చూడండి.
పంచకట్టుటలో ప్రపంచాన మునగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచకట్టుటలో ప్రపంచాన మునగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు. పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసెడివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య తెలుగువాడు, తెలుగువాడు. అలాగే తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి మరొక పద్యాన్ని ఆలకించండి. ఎలకోయిలలు వేయి ఎలుగెత్తి చాటినా కొసరైన కమ్మని గొంతువాడు, లేత మామిడి వేప లేచి గుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు. ఒక మంచి మాటకే ఒక మంచి మాటకే ఒడలెల్లను పొంగి సర్వమర్పించడి సదయుడతడు. చెయ్యన లేచనా చైత్రమాసపుటెండ మమతలు మురిసెనా మల్లెదండ. ఎవరు ఎవరయ్య ఎవరయ్య ఎవరు వారు, కలిమిగల వన్యకాడు సత్కలల రేడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపే మొనగాడు తెలుగువాడు. మూడు లింగాల నడుముండి ముజ్జగాల వెలుగులను నింపు మొనగాడు తెలుగువాడు. ధన్యవాదాలు.